కర్నూలు నుంచి లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ తరలించడాన్ని అనంతపురం నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ కోగటం విజయభాస్కర్ రెడ్డి తప్పుపట్టారు. చంద్రబాబు ప్రభుత్వం చర్యలు రాయలసీమ ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా ఉన్నాయని తెలిపారు. దశాబ్దాలుగా రాయలసీమ త్యాగాల కారణంగా నష్టపోయిందని, మరోసారి అన్యాయం చేయొద్దని కోగటం విజయభాస్కర్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. రాయలసీమ ప్రజల్లో రాష్ట్ర విభజన ఆలోచనలు తీసుకురావద్దని రాష్ట్ర ప్రభుత్వానికి హితవు పలికారు.
రాయలసీమ తన అస్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ఏదైతే కర్నూలులో లోకాయుక్త కానివ్వండి, రాష్ట్ర స్థాయి హ్యూమన్ రైట్స్ కమిషన్ లాంటి కార్యాలయాలను అక్కడ లేకుండా అమరావతికి మార్చాలని నిర్ణయం తీసుకోవడం జరుగుతుందో ఇది చాలా దారుణం. ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఈరోజు రాయలసీమ ఇప్పుడిప్పుడే ఫ్రాక్షన్ గాయాల నుండి ఆ గాయాలను మాన్పుకుంటూ పచ్చని ఒక శాంతియుత వాతావరణంలో ప్రగతి వైపు ముందుకు పోతూ ఉంది. ఈ రాయలసీమ ప్రజలు శాంతి వైపు, క్రాంతి వైపు, ప్రగతి వైపు ముందుకు పోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చర్యల వల్ల ఒకవైపు కర్నూలు జిల్లాలో లోకాయుక్త కానివ్వండి, అదేవిధంగా ఇక హ్యూమన్ రైట్స్ కమిషన్ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కర్నూలు జిల్లాలో ఒక లా విశ్వవిద్యాలయాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఆ యొక్క కర్నూలు జిల్లాను, రాయలసీమ కర్నూలు జిల్లాను ఒక న్యాయానికి సంబంధించిన రాజధానిగా ఏర్పాటు చేయాలనుకుంటే న్యాయపరమైన చిక్కులు సృష్టించిన తెలుగుదేశం పార్టీ జాప్యం జరగడం జరిగింది. న్యాయ రాజధాని విషయంలో కానివ్వండి, మరి రాయలసీమ 4 చెరువుల నీళ్లు తీసుకుపోవడం, సకాలంలో నీళ్లు తీసుకుపోయే విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితిలో ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైనా లబ్ధి చేకూరే విషయంలో ఈ ప్రాంతానికి నష్టం చేయొద్దని చెప్పి వారిని కోరుతున్నా. గతంలో కూడా అనంతపూర్ జిల్లాకు ఈ యొక్క రాష్ట్ర విభజన ఒప్పందంలో ఎయిమ్స్ వస్తే ఎయిమ్స్ను కూడా గుంటూరుకు తీసుకుపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ రెండింటిని కూడా గుంటూరు తీసుకుపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక కడప జిల్లాలో కూడా అనేకమైన ఎంఎంఎంసీ లాంటి కార్యక్రమాలను కూడా అక్కడ తీసుకుపోవడం జరుగుతుంది అమరావతికి. ఒకవైపు రాష్ట్రం అంతా విడిపోయి తెలుగు వాళ్ళంతా విడిపోయామని ఒక భావోద్వేగంతో దాదాపుగా ఉవ్వెత్తున ఎగిసిన ఉద్యమ కెరటాల్లా మొత్తం తెలుగు వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన పరిస్థితులు చూశాం సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం. మరి మరొకసారి ఈ రాష్ట్రం విడిపోయే విధంగా ఈ చర్యలు తీసుకునే విధానాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్రం సమైక్యంగా ఉండాలి, అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలి, ప్రాంతాల మధ్య అసమానతలు ఉండకూడదు అని చెప్పి కోరుకోవాలంటే ఈ రాయలసీమ ప్రయోజనాలకు సంబంధించి ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన చారిత్రకమైన అవసరం ఎంతగానో ఉంది. కాబట్టి ఈ సందర్భంలో రెండు రాష్ట్రాల మధ్య మన రాష్ట్రానికి నీళ్లు కాదు, కర్ణాటక రాష్ట్రానికి కూడా నీళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రాష్ట్రం ప్రజలకు మనకు ఉపయోగకరంగా ఈ యొక్క సమాంతర కాలువను కూడా చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలి అని చెప్పి నేను కోరుకుంటూ మరొక్కసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా, తక్షణమే ఏదైతే మీరు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారో నిర్ణయం తీసుకొని దాన్ని ఉపసంహరించుకోవాలా. లోకాయుక్త కానీ, హ్యూమన్ రైట్స్ కమిషన్ కానివ్వండి, అదేవిధంగా హైకోర్టు అక్కడ రాజధాని కానీ తరలించాలని, అమరావతి తరలించాలనే ప్రయత్నాన్ని విరమించుకోవాలని చెప్తున్నా. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ కార్యక్రమానికి రాయలసీమ ప్రజానీకం సమాయత్తం అవుతుందని చెప్పి.